పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. వైరాగ్య పదం. వైరాగ్య పదం కత్తి మీద సాము లాంటిది. అది కొంతమంది అదృష్టవంతులకే పరిమితమై ఉంటుంది, అందరికీ కాదు. తనను తాను తెలుసుకోవటం, వేటియందు ఆపేక్ష లేకపోవటం ఈ పదానికి ముందుగా అవసరమైన ముఖ్య విషయాలు. నా దేహమే ఒక నేత్రం. రెండు సంవత్సరాలు క్రమం తప్పకుండా నేను శ్రీనగర్కు దగ్గరలో ఉంటున్న ఒక స్వామి వారిని దర్శించేవాడిని. ఆయనకు పరిచర్యలు చేస్తూ ఆయన్ను చూసుకునేవాడిని. కానీ ఆయన నాతో ఎప్పుడూ మాట్లాడలేదు. చాలా అరుదుగా నేత్రాలు విప్పేవారు. ఆయన పేరు హరిహోం. రెండేళ్లలోనూ ఒక్కసారి కూడా ఆయన నన్ను కన్నెత్తి చూడలేదు. మా గురువుగారితో ఒక రోజున ఆ స్వామితో నా ముఖం మెత్తేసింది, ఒక రాయినో దొంగనో చూడటానికి వెళ్ళి సేవించినట్టు ఉంది అని అన్నాను. అలాగా అనకూడదు, నీకు తెలియదు కానీ ఆయన నిన్ను నిజంగా చూస్తున్నారు అని మా గురువుగారు అన్నారు. ఆయన నేత్రాలు విప్పితే కదా నన్ను చూడటానికి అని నేనన్నాను. ఆ రోజు ఆయన చూడడానికి వెళ్ళినప్పుడు హరిహోం గారు ముసిముసి నవ్వులతో ఇలా అన్నారు, నేను నీకొక రాయో రప్పనో కనిపిస్తున్నానా? నేను నా నేత్రాలు తెరవాల్సిన అవసరం లేని అమితానందంలో ఉన్నానని నీకు తెలియదా? అందానికి తేజస్సుకు మూల విరాట్ అయిన పరమాత్మతో ఇదే వరకే లయమై ఉన్నప్పుడు నేను నేత్రాలు ఎందుకు తెరవాలి? ప్రజల సామాన్యంగా ఆకాంక్షించే పాక్షిక ఆనందం నాకేమాత్రం సంతృష్టినివ్వదు. అందుచేత నేను నేత్రాలను తెరవను. ఇంద్రియాలకు శక్తి పరిమితం కాబట్టి నిరంతరమైన అందాన్ని చూడటానికి నీ మనోనేత్రం తెరవాలి. పరిమిత వస్తువులు పరిమిత ఆనందాన్ని మాత్రమే ఇంద్రియాలు చూడగలుగుతాయి. ఆయన చక్కటి పలుకులతో నాకు ఆత్మ ప్రేరణ కలిగింది. దాని తరువాత ఆయనను నేను చూడడానికి వెళ్ళినప్పుడు ఆయన నేత్రాలు అతి కొంచెముగా విప్పారు. ఆయన నిమిలిత నేత్రులైనప్పుడు పాత్రలో నుండి మధువు పొంగి పొరులుతున్నట్టు విని అనిపించేది. అంతర్గతంగా ఆయన పొందుతున్న నిరంతర ఆనందాన్ని మనం అనుభవించగలుగుతాం. ఇతరులకు ఏది రాత్రి అవుతుందో అది జ్ఞానిని మేల్కొల్పి ఉంచుతుంది అన్న సంస్కృత శ్లోకం నెమ్మదిగా అప్పుడు ఆయన దానిని విశదీకరించేరు. రాత్రివేళ చాలా శ్రేష్ఠుడైన వేళ, శ్రేష్టమైన వేళ. కానీ ఆ ఘడియలు విలువలని, నిశ్శబ్దతని ఎలా వాడుకోవాలో చాలామందికి తెలియదు. యోగి, భోగి, రోగి ఈ ముగ్గురు రాత్రిపూట మేలుకొని ఉంటారు.
యోగి ధ్యానంలో ఆనందంలో తన్మయత్నం చెందుతూ భోగి ఇంద్రియ సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. రోగి బాధతోనూ దైన్యంతోనూ మేలుకొని ఉంటాడు. ముగ్గురు మేల్కొని ఉంటారు. కానీ ధ్యానంలో ఉన్న ఆయన లాభం పొందుతాడు. భోగి క్షణికానందాన్ని పొందుతాడు. అదే ఆనందాన్ని ఇంకా ఎక్కువ కాలం పొడిగించాలని మరలా ప్రయత్నిస్తాడు. కానీ దురదృష్టవశాత్తు అలా పొడిగించడానికి సాధ్యం పడదు. ధ్యానంలో పొందే ఆనందం నిరంతరము శాంతిగా పరిణమిస్తుంది అని ఆయన అన్నారు. మనస్సులో ఏ భావన లేకుండా, ఏమీ తెలియకుండా నేత్రాలు మూసుకోవడమే నిద్ర. తెలివిలో ఉన్న నేత్రాలు మూసుకోవడం ధ్యానంలో ఒక అంశం. యోగి కళ్ళు మూసుకుని కానీ తన ఇంద్రియాలు వాటి గ్రహణశక్తిని ఉపసంహరిస్తాడు. ఆయన ద్వంద్వ ప్రవృత్తులై బాధ సంతోషాలకు అతీతంగా ఉంటాడు. ఆయన నేత్రాలు చూసుకోవడం అంటే జ్ఞాననేత్రం తెరవటం అన్నమాట. సామాన్య మానవులకు రెండు కళ్ళు సహాయంతో ప్రాపంచిక వస్తువులను చూస్తారు. కానీ నా దేహమంతా కూడా ఒకే నేత్రమైందని నీకు తెలుసునా అని అన్నారు.